Welcome to Politikos Vinodam. So ఈరోజు మనతో పాటు అమర్దీప్ చౌదరి గారు ఉన్నారు. సో సిల్వర్ స్క్రీన్ మీద అందరూ మనం గుర్తుండిపోయేలాగా చేసిన వ్యక్తి. బిగ్ బాస్తో ఒక లెవెల్కి వెళ్ళారు. అండ్ ఇప్పుడు బిగ్ స్క్రీన్ మీద మనకి కనిపించడానికి రెడీ అయిపోయారనమాట. టైటిల్ కూడా చాలా అదిరిపోయింది. ఆ టైటిల్ విశేషాలు ఏంటి, సినిమా విషయాలు ఏంటి, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. Hi Amar.
Hello అండి.
So good to see you. And చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. సో ఒక చిన్న లెవెల్ నుంచి సో ఈ స్టేజ్ వరకు మీ ఈ జర్నీ చూసుకున్నప్పుడు ఎలా అనిపిస్తుంది అమర్?
ఆబ్వియస్‌లీ అండి. అంటే లక్ ఫేవర్ కన్నా కూడా కష్టం ఎక్కువే అనిపిస్తది. సో, అంటే నన్ను నమ్మి నా ఫ్రెండ్స్ గాని, అంటే నన్ను నమ్మి ఒక ప్రొడ్యూసర్ ఒక రూపాయి పెట్టడం గాని, వాళ్ళకొస్తుందో రాదో అని కూడా వాళ్ళు ఆలోచించలేదు. ఓకే. టాలెంట్ ఉంది, చూపిద్దాం. నిజంగా సక్సెస్ ఏందంటే I'm happy నిజంగా అంటేనే. బట్ ఇప్పుడు చేసిన ఈ సబ్జెక్ట్ ఏంటంటే it's complete out and out commercial subject. So, I hope so it will go to the next level.
అంతకుముందు రామా రామాగా గుర్తుపెట్టుకున్నారు. తర్వాత బిగ్ బాస్ అమర్గా ఒక ముద్ర వేసేశారు.
అవును.
సో ఒక టపాకా ఎలాగా అసలు అనమాట. తర్వాత అమర్ ఏంటి అని తెలుసుకున్న తర్వాత ఒక డెసిషన్కి వచ్చారు, అమర్ మన ఇంట్లో అబ్బాయి లాగానే అని. ఇప్పుడు చౌదరి గారి అబ్బాయితో నాయుడు గారు అమ్మాయి. సో ఎలా ఈ టైటిల్ పెట్టారు? సో యాప్ట్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితే సో చాలా క్యాచీగా ఉంది దాని గురించి.
అవును. So, title justification is like producer already మీకు అందరికి ఇచ్చారు. సో, ఏదైనా ఒక డిఫరెంట్ టైటిల్ పెట్టి అప్రోచ్ అవ్వాలి, జనాల దగ్గరికెళ్ళాలి అనేదే మా ప్రయత్నం. సో, అందులో complete credit goes to my producer and director. మనకంత సీన్ లేదు.
ఎస్, సుప్రీతి గారి కాంబినేషన్ మీది చాలా బాగుంది. సో ఆ విజువల్స్లో కూడా చూస్తే సో మీ ఇద్దరి మధ్యన ఆ కోఆర్డినేషన్ రావడానికి సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అండ్ మీరు సుప్రీతకి ఇచ్చిన సజెషన్స్ ఎలాంటివి?
నేను ఆడికేం సజెషన్‌లు ఇచ్చేంత ఇదేం లేదు. బట్ ఒక ఫ్రెండ్లీ నేచర్ ఆవిడ. అందరూ తన పర్సనల్ గురించి చాలా వరకు మనం చూస్తుంటాం, మాట్లాడతాం. తను వర్క్‌లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందనేది నేను ఒక్కడినే గమనించాను, చూసాను. She is an very very perfect artist. Work పరంగా. వర్క్ ఉంటే వర్కే. ఏదైనా సరే దాన్ని 2, 3 సార్లు ప్రాక్టీస్ చేసి మరీ చేస్తది. I am really glad to work with Supritha గారు.
ఇండస్ట్రీలో సస్టైన్ అవ్వడం అంటే ఏదో ఒక సపోర్ట్ ఉండాలి. సో అలాంటి ఎటువంటి సపోర్ట్ లేకుండా సస్టైన్ అవుతూ ఒక సక్సెస్ఫుల్ కెరీర్ని బిల్డ్ చేసుకుంటూ వస్తున్నారు. సో మీకు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద ప్రెజెన్స్ అవ్వడం, సో మీకు ఎలాంటి అంటే అది దానికి దీనికి డిఫరెన్స్ వేరియేషన్స్ చూసుకున్నారా, ఎలా అనిపించింది?
తెలియకుండానే టీవీలోకొచ్చాను. అప్పుడేం సపోర్ట్ లేదు. తెలియకుండానే సినిమాలోకొస్తున్నాను. ఇప్పుడేం సపోర్ట్ లేదు. అప్పుడు ఆదరించింది జనాలే. ఇప్పుడు ఆదరించబోయేది కూడా జనాలే. నాకున్న ఒకే ఒక్క సపోర్టు, నేను నమ్మే, నా మనసులో నేను కొలిచే నా ఈశ్వరుడు మా రవితేజ గారు, మా ఆశరాజా గారు, అంతే.
ఎస్, బిగ్ బాస్లోనే మీ అనుబంధం చూసాము. జస్ట్ కనిపించగానే మీ ఎక్సైట్మెంట్. సో ఇప్పుడు వెళ్ళి డైరెక్ట్గా కలిసే అవకాశం కూడా మీకు చాలాసార్లు వచ్చింది. సో ఆ ఫ్యాన్ బాయ్ మూమెంట్గా రవితేజ గారితో ఫస్ట్ మాట్లాడిన మాట ఏంటి?
అది టీవీ షోలో ఉగాది ఈవెంట్‌లో ఉన్నప్పుడు ఆయన 'హాయ్ రే హాయ్ జాంపండ్రో' డాన్స్ చేశాను. ఆయన ముందే ఫస్ట్ టైమ్ ఆయన ముందు డైలాగ్ చెప్పాను. అంటే ఆయన మనం ఇష్టపడిన హీరోని మనం చూడ్డానికి ఒక పోస్టర్ దగ్గర నుంచి డైరెక్ట్‌గా చూడ్డానికి నాకు పట్టింది 18 సంవత్సరాలు. అది మొమెంట్ అనేది మాటల్లో చెప్పలేం. ఆ బాడీలో కొన్ని వైబ్రేషన్స్ వస్తాయి ఆయన చూసినప్పుడు. అదొక మంచి ఫీల్ అండి. అంతే.
ప్రొఫెషనల్ లైఫ్‌ని సక్సెస్‌గా బిల్డ్ చేసుకుంటూ, పర్సనల్ లైఫ్‌ని చాలా అందంగా మెయింటైన్ చేస్తూ వచ్చే జంట మీది. చూడముచ్చటగా ఉంటారు. సో, తేజు గురించి చెప్పాలి అంటే ఒక మాటలో ఏం చెప్తారు?
తేజు గురించి చెప్పడానికి కొత్తగా ఏం లేదు. చాలా సార్లు చెప్పాను. She is my one of greatest support. So, ఏం చేస్తున్నా గానీ తన సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటది. స్టోరీ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. సబ్జెక్ట్ గురించి, షూటింగ్ గురించి. She is very friendly and very అంటే నాతో ఓపెన్‌గా ఉంటాం. స్టోరీస్ డిస్కషన్స్ చేసుకుంటాం. సరదాగా ఉంటాం. ఆవిడ వేరే టైప్‌లెండి అంతే.
All the very best.
Thank you అండి. Thank you so much.
Yes. చూసారు కదా! చౌదరి గారి అబ్బాయితో నాయుడు గారి అమ్మాయి. సో, టైటిల్ కూడా చాలా మనకి క్యాచీగా ఉంది అండ్ గుర్తుండిపోయే టైటిల్ అనమాట. సో, ఇద్దరికి డెబ్యూ ఫిల్మ్ ఇది. అండ్ అమర్దీప్ ఎంత సుపరిచితమో సుప్రీత కూడా మనకి అందరికీ తెలుసు. మరి వీళ్ళిద్దరూ కలిసి ఒక అద్భుతమైన సినిమాతో, ఒక మంచి లవ్ స్టోరీతో మన ముందుకు రాబోతున్నారు. ఖచ్చితంగా మీరు కూడా వీళ్ళిద్దరిని సపోర్ట్ చేయండి. సో, వెయిట్ చేయండి. త్వరలో సినిమాలు థియేటర్స్‌లోకి రాబోతుంది. వీడియో జర్నలిస్ట్ లోకేష్‌తో రాణి, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.